Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బేసిక్గా ఫ్రెండ్స్ మరి గిరకబండి లాగుతున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ అయినటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కోడళ్ళు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి ఇసుకలో కూడా మరి మూడు బళ్ళు గిరక కట్టిన మరి బేసిక్గా లాగే బలమైన కోడెలని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం ఎర్రసాందొడ్డి గ్రామం నుంచి రైతు రంగప్ప గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి బలమైన కోడెలు అలాంటి ప్రైస్ రేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 1,40,000, 1,40,000 చెప్తున్నారండి. అలానే ఫ్రెండ్స్ మరి పలు చోట్ల కానివ్వండి, అలానే గ్రామ స్థాయిలో కానివ్వండి, మరి గిరకబండ్ల పోటీలో పాల్గొని కూడా మరి ప్రథమ బహుమతి కైవసం చేసుకున్న కోడెలను మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అందుకు సంబంధించి ఫోటోలు వీడియోలు కూడా మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. అలానే మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8688247810 ఫ్రెండ్స్. అలానే మీకు వీడియో పైన స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది, రైతు నెంబరు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.